నమస్కారం, Raghu Sainik School స్వాగతం. రామాపురం ఊరి చివర ఒక అడవి ఉంది. అందులో ఉండే చెరువులో తాబేలు నివసిస్తుండేది. దానికి దగ్గర్లోనే గుహలో నక్క కూడా ఉండేది. ప్రతిరోజూ ఆ రెండూ అడవంతా తిరిగేవి. అలా వెళ్లే క్రమంలో రెండూ కలుస్తూ ఉండేవి. కొన్ని నెలల తర్వాత వాటి మధ్య మంచి స్నేహం కుదిరింది. బయటికి వెళ్ళి వచ్చాక ఎంచక్కా చెరువు గట్టున కూర్చుని ఆహారం తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉండేవి. ఒకరోజు అలా మాట్లాడుతుండగా నక్కతో, నువ్వు చాలా తెలివైన దానివని విన్నాను. కానీ ఎప్పుడూ చూడలేదు. నీ బుద్ధిబలం ఏంటో ప్రత్యక్షంగా చూడాలని ఉంది అని అంది తాబేలు. దానికి నక్క నవ్వుతూ, నా తెలివితేటలు ప్రదర్శించదగినంత గొప్పవేం కాదులే. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ప్రత్యేక లక్షణం పుట్టుకతోనే వస్తుంది. అది ఏదో ఒక సమయంలో బయటపడుతుంది. అందరిలాగే నేను కూడా. అంతెందుకు, నీది తాపీగా నడిచే తత్వం అని నువ్వు ఎవరికైనా చెప్పావా ఏంటి? నువ్వు నడిస్తే తెలియటం లేదు. అలాగే ఎప్పుడో ఒకప్పుడు నా తెలివి గురించి కూడా నీకు తెలుస్తుంది అని బదులు ఇచ్చింది. అవి రెండూ అలా మాట్లాడుకుంటున్న సమయంలో అక్కడికి ఒక చిరుతపులి వచ్చింది. మాటల్లో పడి దాని రాకను తాబేలు, నక్క గమనించలేదు. దగ్గరగా వచ్చాక చూసి ఒక్కసారిగా ఉలికిపడ్డాయి. హఠాత్తుగా వచ్చిన చిరుతను కానీ పాపం తాబేలు మాత్రం మెల్లమెల్లగా చెరువు వైపు నడుస్తూ ఉంది. వేగంగా వెళ్లలేక చిరుత చేతికి చిక్కింది. అప్పుడు తాబేలు డిప్పలోపలికి వెళ్ళిపోయింది. దాన్ని తినడానికి పళ్లతో కొరుకుతూ, నేలకేసి కొడుతూ, అటూ ఇటూ దొర్లిస్తూ చిరుత ప్రయత్నం చేసింది. కానీ దానిపైన డిప్ప బలంగా ఉండటంతో తాబేలుని తినడం దానికి సాధ్యం కాలేదు. ఇదంతా చూస్తున్న నక్క తన స్నేహితుడిని ఎలాగైనా రక్షించాలనుకుంది. చిరుత దాన్ని అటు ఇటూ దొర్లించడం గమనించిన నక్క తాబేలును కాపాడటానికి ఇదే మంచి సమయం అని నిర్ణయించుకుంది. వెంటనే దానికి ఓ ఆలోచన వచ్చింది. గుహలో నుంచి మెల్లగా పులిరాజా అని పిలిచింది నక్క. అప్పుడు ఎవరూ కనిపించడం లేదు. కాని నన్ను పిలుస్తున్నారేంటి, నాతో ఏం పని అని ప్రశ్నించిందది. నేను నీకు ఇప్పుడు కనిపించనులే. నా పేరు నక్క. నువ్వు తాబేలును తినాలనుకుంటున్నావు కదా, కానీ నీ వల్ల కావడం లేదు. నన్నేమీ చేయనంటే దాన్ని తినడానికి నీకో ఉపాయం చెబుతాను అని బదులిచ్చింది నక్క. దాని మాటలు నమ్మిన చిరుత ఆలస్యం చేయకుండా ఆ ఉపాయమేంటో చెప్పు అంది. సోదరా, తాబేలు డిప్ప చాలా గట్టిగా, మందంగా ఉంటుంది. అంత తొందరగా అది ముక్కలవ్వదు. నేను చెప్పినట్లు చేస్తే నీకు ఖచ్చితంగా ఫలితం దక్కుతుంది. దాన్ని జాగ్రత్తగా దొర్లించుకుంటూ వెళ్ళి చెరువులో తోసేయి. నీటితో తడిచి దాని పెంకు ఊడిపోతుంది. అప్పుడు నువ్వు సులభంగా దాన్ని తినొచ్చు అని చెప్పింది నక్క. చిరుత అది చెప్పిన విధంగానే తాబేలును చెరువు వరకు తీసుకెళ్లి అందులో తోసేసింది. ఇదే మంచి సమయం అని వెంటనే అది ఈదుకుంటూ చెరువు మధ్యలోకి వెళ్ళి దాక్కుంది. దాంతో చిరుత ఆశ్చర్యానికి గురైంది. నోటి వరకు వచ్చిన ఆహారాన్ని తినకుండా చేశావని నక్క మీద ఆగ్రహించింది. ఎప్పుడో ఒకసారి నువ్వు నాకు కనబడతావు కదా, అప్పుడు నీ అంతు చూస్తానంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది చిరుత.
ఈ విధంగా నక్క తెలివితేటలు ప్రత్యక్షంగా చూసిన తాబేలు, నువ్వు జిత్తులమారివి అంటే ఏమో అనుకున్నాను. కాని ఇప్పుడు నీ వల్లే నేను ప్రాణాలతో బయటపడ్డాను. దానికి ఎప్పుడూ నీకు కృతజ్ఞతగా ఉంటాను. ధన్యవాదాలు అని మనసులో అనుకుంది. Thank you. Please like, share and subscribe to Raghu Sainik School.